రైతు సోదరులందరికీ నమస్తే. నేను మీ Venkatesh. Welcome to Venkatesh agritech YouTube channel. మనం వచ్చేసి ఈరోజు మన రైతు అయినటువంటి మన ఊరు రైతు అయినటువంటి కాసిమూరి చేను దగ్గర పొలం దగ్గరకు వచ్చినాము. ఆయనకు వచ్చేసి మన లాస్ట్ విజిట్ వచ్చేసి ఏ మందులు రిఫర్ చేయడం అనేది, చేనులో వచ్చేసి నల్లి ఎక్కువ ప్రభావం ఉంది, దాంతోపాటుగా దోమ ఉంది, దాంతోపాటు గ్రోత్ రావట్లేదు అని చెప్పేసి మనల్ని అడిగాడు. మనం వచ్చేసి ఏం రెఫర్ చేయడం అంటే ఈ కింది మందులు రెఫర్ చేయడం అనేది. ఒకసారి మీరు బాగా చూసుకున్నట్లయితే ఏం రెఫర్ చేసామంటే మనం బేయర్ కంపెనీ వల్ల జంప్ రెఫర్ చేసాం. దీంట్లో వచ్చేసి ఫిప్రోన్లో ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము సింజెంటా కంపెనీ అక్టార్ లిక్విడ్ రెఫర్ చేసాం. ఈయనకు అది దొరకలేదంట ఫార్మర్కి. జిఎస్పి కంపెనీ వాళ్ళ అక్టార్ లిక్విడ్ తెచ్చుకున్నాడు. థయామెథాక్సమ్ థర్టీ ఎఫ్ఎస్ అనేది దీంట్లో ఉంటుంది. ఇది వచ్చేసి లైట్గా నల్లితో పాటు దోమ కూడా బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పూతల పురుగు కొంచెం ఎక్కువ ప్రభావం ఉండి ముడత కొంచెం ఎక్కువ డోసు ఉన్నందుకు ఈ జంపుతో పాటు ఇది బాగా పనిచేస్తుందని చెప్పేసి సుమిటోమో కంపెనీ మియాత్రి అని చెప్పాము. దీంట్లో ఫెన్ఫోపిథ్రిన్ థర్టీ పర్సెంట్ ఈసీ అనేది ఉంటుంది. ఈ ఈసీ ఫార్ములేషన్ అనే మందులు కొంచెం జాగ్రత్తగా స్ప్రే చేసుకోవాలి. ఏ మాత్రం డోస్ పెరిగినా కూడా పొలం అనేది కాలిపోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి పూత సట్టు బాగా రావడం కోసం సింజెంటా కంపెనీ వాళ్ళ ఇసాబియా అనేది రెఫర్ చేయడం జరిగింది. ఈ కాంబినేషన్ కొట్టాక రైతు అనేది మంచి గ్రోత్, పూతల పురుగు పోయి కాయలు బాగా దిగటము, నల్లి బాగా పోవటము, దోమ బాగా పోవటం అనేది జరిగింది. కనుక ప్రతి ఒక్క రైతు కూడా ఈ మందుల్ని స్ప్రే చేసుకొని మంచి దిగుబడి పొందాలని ఆలోచిస్తున్నాం. Thank you so much.